హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి మా వెడ్డింగ్ యానివర్సరీ. మీరు కూడా విష్ చేసి బ్లెస్ చేసండి. లైఫ్ లాంగ్ ఇలాగే హ్యాపీగా ఎప్పుడు నవ్వుతూ ఉండాలని చెప్పేసి. ఇంకా మేము మిడిల్ క్లాస్ అబ్బాయి అనకాపల్లి రమ్మన్నాడు అని చెప్పేసి వెళ్ళాము. అయితే కేక్ అయితే తీసుకొని వచ్చాడు. మన బర్త్డేకి బాదం మిల్క్ ఫ్లేవర్ కేక్ బాగుందని చెప్పానని మళ్ళీ అదే ఫ్లేవర్ తీసుకొచ్చాడు అనమాట. నాకైతే కేక్ అయితే మాత్రం చాలా బాగా నచ్చింది. ఫస్ట్ కేక్ కటింగ్ చేసిన తర్వాత అమ్మ ఫోటో దగ్గర పెట్టాను. డాడీ అయితే బయటకు వెళ్ళారు. ఇంకా అందుకని అమ్మ ఫోటో దగ్గర పెట్టి తర్వాత మా హస్బెండ్ నేను తినిపించుకున్న తర్వాత మేము మిడిల్ క్లాస్ అబ్బాయికి వదినకి కూడా తినిపించిన తర్వాత మా రాగ్గడికి కేక్ పెడదామని చూస్తే ఓ మారం చేస్తున్నాడు. వాడికి కూల్ కేక్ నచ్చదు. ఇంకా ఆ నెదలో బతిమాలి బుజ్జగించి సేమియా పాయసం చేస్తే అది తినిపించాను అనమాట. ఇంట్లో స్పెషల్స్ వచ్చేసి ఈరోజు వెజ్ బిర్యానీ, బంగాళదుంప కుర్మా, నోరు తీపి చేసుకోవడానికి సేమియా పాయసం. చాలా సింపుల్గా తేల్చేసాను. ఇంకా ఎక్కడ ఎండలు కూడా గట్టిగా ఉన్నాయి కదా, వంటగదిలో వంట చేయలేకపోతున్నాం అని చెప్పేసి. ఇంక గిఫ్ట్స్ విషయానికి వచ్చేసి మిడిల్ క్లాస్ అబ్బాయి మా మ్యారేజ్ డేట్ హైలైట్ అయ్యేలా గిఫ్ట్ అయితే తీసుకొని వచ్చాడు. నాకైతే చాలా బాగా నచ్చింది. లైటింగ్ కూడా వెలుగుతుంది. అదే చూస్తున్నాను అనమాట, ఎలాగుందా అని చెప్పి ఫోన్ మాట్లాడితే కూడా నాకైతే భలే నచ్చింది. Thank you అన్నయ్య, వదిన ఫర్ this gift. ఇంకా డాడీ అయితే ఎప్పుడు నా బ్లెస్సింగ్స్ ఇస్తూనే ఉంటారు. డాడీ దగ్గరికి కూడా వెళ్ళాము. మా హస్బెండ్కి కూడా గిఫ్ట్ ఇచ్చాను నేనైతేనే. హస్బెండ్స్ ఎప్పుడు అంతే కదా, ఏదో కొనుక్కోవాలనుకుంటారు కానీ కొనుక్కోరు, వాళ్ళ ఇష్టాన్ని బయట పెట్టరు. నేను మా హస్బెండ్కి నచ్చింది అని చెప్పేసి కూలింగ్ గ్లాస్ అయితే తీసుకున్నాను. Please like, share and subscribe మీకు సబ్ యూట్యూబ్ ఛానల్. ఫాలో అవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఒక లైక్ కొట్టండి, వెళ్ళిపోకుండా మంచి మంచి వీడియోస్ ముందుకు వస్తూనే ఉంటాం.